హాయ్ ఫ్రెండ్స్, ఒక చెల్లి తన ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న అక్కని చూడడానికంటని చెప్పి అక్క ఇంటికి వచ్చింది. అక్క అక్క అని పిలిచింది. అక్క పలుకుతలేదు. చుట్టుపక్కల చూసింది, ఎవ్వరు లేరు, ఎటువంటి వినికిడి కానీ ఎటు ఏం లేదు. డోర్లు ఓపెన్ చేసి చూసింది. డోర్లు ఓపెన్ చేస్తే అక్క ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోయి ఉంది. ఏం జరిగింది అనేది చెల్లికి ఏం అర్థమవుతలేదు. ఎందుకంటే ఆ ఇంట్లో వేరే ఎవ్వరు లేరు, అక్క ఒక్కతే ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోయింది. చుట్టుపక్కల వాళ్ళని పిలిచింది, వాళ్ళ బంధువులకు సమాచారం ఇచ్చింది. ఆ బంధువులు వచ్చిన కాడికి బంధువులతోటి ఆ లోకల్లో ఉన్న చుట్టుపక్కల వాళ్ళతో సహాయంతో అక్కకు అంత్యక్రియలు చేసింది. కానీ అక్కకు ఒక కూతురు ఉంది, పదిహేను సంవత్సరాల కూతురుంది. ఆ తల్లి అంత్యక్రియలకు ఆ కూతురు రాలేదు. అప్పుడు ఈమెకు డౌట్ వచ్చింది, మా అక్క అంత్యక్రియలకు మా అక్క బిడ్డ ఎందుకు రాలేదు అంటని చెప్పి డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. ఇది జరిగింది బెంగళూరులోని సుబ్రహ్మణ్యపుర పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే పోలీసులు విచారణ చేసారు. విచారణ చేస్తే తెలిసింది ఏంటంటే, ఆ కూతురు పదిహేను సంవత్సరాల వయసున్న కూతురు మొత్తం చెడు తిరుగులకు బాగా అలవాటైంది. అబ్బాయిలతోటి తిరగడము అట్లా బాగా అలవాటైంది. తల్లికి తెలిసి తల్లి ఎన్నోసార్లు మందలించింది, ఇట్లా తిరగొద్దు, మంచిది కాదు, వద్దు అంటని చెప్పి ఎన్నోసార్లు చెప్పింది. అయినా కూడా కూతురు వినకపోవడం కాకుండా ఆమె మీద పగ పెంచుకుంది. నన్నే వద్దంటావా, నాకు ఫ్రీడమ్ ఇస్తలేవు, నన్ను ఎంజాయ్ చేయనిస్తలేవు అంటని చెప్పి తల్లి మీద పగ పెంచుకుంది. పగ పెంచుకొని ఈమె పని ఎట్లన్నా సరే చెయ్యాలి అంటని చెప్పి బాగా గట్టిగా అనుకున్నది. గట్టిగా అనుకొని బయట బయట వాళ్ళతోటి వీళ్ళతోటి తిరిగే ఆ అమ్మాయి ఏకంగా నలుగురు అబ్బాయిల్ని, పదిహేడు సంవత్సరాల లోపున్న నలుగురు అబ్బాయిల్ని తీసుకొని ఇంటికే వచ్చేసింది. ఇంటికాడికి వచ్చి వాళ్ళ అమ్మ వేరే రూమ్లో పడుకొని ఉంది, వీళ్ళు వేరే రూమ్లో బాగా అల్లరి చేస్తుర్రు, బాగా మాట్లాడుతుర్రు, అది కూడా అసభ్యకరంగా మాట్లాడుతుర్రు. వాళ్ళ అమ్మకు మేల్కొచ్చి చూసింది. చూసేసరికి వాళ్ళ కూతురు ప్లస్ వాళ్ళ పో అక్కడ ఉన్న అబ్బాయిలందరూ కూడా అసభ్యకర రీతిలో ఉన్నారు, బట్టలు లేకుండా అట్లా అసభ్యకర రీతిలో ఉన్నారు. ఏం చేస్తున్నావు నువ్వు అంటని చెప్పి తల్లికి కోపం వచ్చి ఆ బిడ్డని కొట్టింది, బాగా గట్టిగా తిట్టింది, కొట్టింది. కొట్టేసరికి ఆల్రెడీ బిడ్డ మనసులో ఉంది, అక్కడ ఉన్న అబ్బాయిలకు కూడా చెప్పింది. వాళ్ళందరూ కూడా రౌండ్ అప్ చేసి ఇట్లా నోరు మూసి గొంతుకు టవల్తో పిసి ఇట్లా గట్టిగా పిసికేసి చంపేశారు. చంపేసి ఇది మన మీదకి రావద్దు అంటని చెప్పి ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోయినట్టుగా సూసైడ్ అటెంప్ట్ లాగా చేసి ఆమెని అక్కడ ఫ్యాన్కు తగిలిచ్చేసి నలుగురు కూడా పారిపోయారు. నలుగురు ప్లస్ ఈమె కూతురు, పదిహేను సంవత్సరాల కూతురు కూడా పారిపోయారు అక్కడి నుంచి. తెల్లారి అక్క వచ్చింది కాబట్టి చూసింది. ఒకవేళ ఆ తెల్లారి రాకుంటే ఇంకా శవం మొత్తం కుళ్ళిపోతుండే, చుట్టుపక్కల వాళ్ళు వాసన వచ్చి చూస్తుండే, కూతురు రాకపోతుండే. పిన్నమ్మ కేసు పెట్టినందుకు పోలీసులు మొత్తం విచారణ చేస్తే కూతురు ఇట్లా చెడు తిరుగులకు అలవాటు పడ్డది, మందలించిన తల్లిని బుద్ధి చెప్పుదామంటని చెప్పి, ఎందుకంటే ఒక తల్లి తన కూతురు మంచి దారిలో నడవాలి, మంచిగా ఉండాలంట చెప్పే కోరుకొని కొన్ని బుద్ధి చెప్తుంది. అట్లా బుద్ధి చెప్పినందుకు తల్లి మీద పగబట్టి ఇట్లా నలుగురు అబ్బాయిలతోటి ఇంట్లోనే దుకాణం పెట్టి ఇట్లా చంపేసింది. ఇంకా పోలీసులు ఆ నలుగురిని ప్లస్ అమ్మాయిని పట్టుకొని రిమాండ్కు పంపించారు. ఈ కాలంలో అబ్బాయిలు అమ్మాయిలు ఎట్లా తయారవుతారు, ఎంత గలీజ్గా తయారవుతారు అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి సమాచారం కోసం మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.